కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో నియోజకవర్గ ఇన్ఛార్జి వరుపుల సుబ్బారావు ఆధ్వర్యంలో మార్చి ఐదున జరగబోయే భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కాకినాడ పార్లమెంటు వైసీపీ ఇన్ఛార్జి చలమలశెట్టి సునీల్ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్చార్జి పరుపుల సుబ్బారావు కోరారు ప్రత్తిపాడులో వరుపుల సుబ్బారావు ఆధ్వర్యంలో జరిగిన నియోజకవర్గ స్థాయి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల సమావేశంలో చలమలశెట్టి సునీల్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఉన్న నాలుగు వందల గ్రామాలను దత్తత తీసుకుని గ్రామానికి కోటి రూపాయలు వెచ్చించి నాలుగు వందల కోట్ల రూపాయల సొంత నిధులతో గ్రామాల అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పని చేస్తానని సునీల్ అన్నారు భారీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటుతో పాటు కోస్టల్ ప్రాంతాన్ని పారిశ్రామిక పరంగా అభివృద్ధి చేసి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ప్రణాళిక చేపడతానని అన్నారు వరుపుల సుబ్బారావు మాట్లాడుతూ మార్చి ఐదున జరగబోయే భారీ బహిరంగ సభను విజయవంతం చేసే విధంగా నాయకులు కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని సునీల్ సుబ్బారావు కోరారు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో వైఎస్సార్ సిపి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మేము సిద్ధమైనటువంటి ఒక ఆలోచన విధానంతో గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేసే సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమం జరిగింది దయచేసి గతంలో ఎప్పుడు ఎవరు తోడు విధానంలో రేపు ఐదు తరగతి బహిరంగ సభ ఉంటదన్న ఉద్దేశం మాకు కలుగుతుంది కాబట్టి మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆబాల గోపాలం చిన్న స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా అందరూ చాలా ఉత్సాహంగా కూడా ఉన్న సందర్భం జరుగుతుంది కాబట్టి తప్పకుండా దిగ్విజయంగా పాది వేల మంది తక్కువ కాకుండా కూడా బహిరిక బహిరంగ సభ దిగ్విజయం కూడా అవబోతుందని చెప్పి చెప్పడానికి అదే రీతిలో కూడా మీటింగ్ లో చెప్పడం జరిగింది నా ఒక్క ఆలోచన కాదు మా నాయకులు మా కార్యకర్తల ఆలోచన వాళ్ళ అభిప్రాయం రేపు జరగబోటి పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రతిభా నియోజకవర్గం నుంచి సునీల్ గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చే ఆలోచనలో ఉన్న సందర్భాన్ని ఇక్కడ బహిరంగ కూడా వేరే మీద చెప్పడం జరిగింది అదే రీతిలో కూడా నేను జరబో కూడా సునీల్ గారి ప్రతిభా నియోజకవర్గం నుంచి ఏడు సెగ్మెంట్ కూడా చాలా అత్యధిక ఓట్లు కూడా ప్రతిభా నుంచి వచ్చే విధానం కూడా తప్పకుండా జరగబోతుందని చెప్పడం చాలా సంతోషిస్తున్నారని చెప్పేసి మనం చేస్తున్నా మన ప్రీతం నాయకులు బర్బుల్ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ప్రతిపాడు నియోజకవర్గ కార్యకర్తల సమావేశం జరుపుకోవడం జరిగింది రేపు ఐదో తారీఖున ఈ ప్రత్తిపాటు నియోజకవర్గంలో ఒక భారీ సభను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ సభకి కార్యకర్తలు అందరూ కూడా కలిసి ఒక భారీ స్థాయిలో వచ్చే విధంగా జరపడం జరిగింది అలాగే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఏ విధమైన గొప్ప పరిపాలన ఈ రాష్ట్రానికి అందించారో అన్ని కూడా తలుచుకుంటాం అది ప్రజలు ప్రతి ఇంటికి తీసుకెళ్లే విధంగా కూడా ప్రతి కార్యకర్త సమాయతం అవ్వాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది అలాగే రేపు ఎలక్షన్ జరగబోయే ఇంకో నెల నలభై ఐదు రోజులు జరగబోయే ఎలక్షన్ ఉద్దేశించి నేను కూడా నేను కూడా ఈ ప్రాంతానికి కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఉద్దేశించి నా లోకల్ మేనిఫెస్టోను కూడా మా కార్యకర్తలందరికీ కూడా తెలియజేయడం జరిగింది ఈ మేనిఫెస్టోలో పెట్టిన మూడు ప్రధానమైన అంశాలు ఇక్కడ నాలుగు వందల గ్రామాలని దత్తత తీసుకుని గ్రామానికి కోటి రూపాయలు చొప్పున నాలుగు వందల కోట్లతో ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఉన్న నాలుగు వందల గ్రామాలను అభివృద్ధి చేస్తానని ఎప్పుడు కూడా తెలియజేయడం జరిగింది